అంటే మీరు న్యూస్‌లన్నీ చూస్తున్నారో లేదో గానీ, బంగ్లాదేశ్ అనేటువంటి దేశం ఈరోజు రణరంగంలాగా మారినటువంటి సిట్యుయేషన్. దాని గురించి మనం చాలా మందితో మాట్లాడి అక్కడ ఉన్న నా రిపోర్టర్స్‌కి తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ జర్నలిస్ట్ రిపోర్టర్స్, వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక 1000 లైక్స్ పెట్టుకున్నాను నేను టార్గెట్ అంతే. సో ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. అంటే మీకు ఐడియా ఉందో లేదో, నిన్న రాత్రి నుంచి కూడా ఒక్క ట్రైన్ అంటే ఒక్క ట్రైన్ కూడా బంగ్లాదేశ్‌లో కదలట్ల. టోటల్ బంద్ అయిపోయింది. డెన్సిటీ పాపులేషన్ మాట్లాడారనుకోండి, ప్రపంచంలో హైయెస్ట్ డెన్సిటీ ఉండే ప్రాంతం, అంటే హైయెస్ట్ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అనేటువంటి ప్రాంతం బంగ్లాదేశ్. డెన్సిటీ పాపులేషన్ అంటే తక్కువ ప్రాంతంలో ఎక్కువ మంది ఉండడాన్ని డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అంటారు. చిన్న ప్రాంతం కానీ కుప్పలు తెప్పలుగా జనాలు ఉంటారు బంగ్లాదేశ్లో. అంటే ఒక 350 ప్యాసింజర్ ట్రైన్స్, జనాలు తీసుకెళ్లే ట్రైన్స్, రైల్లో ప్రయాణించే ప్రయాణికులు మీరు చూసారనుకోండి, ఎప్పుడో స్వతంత్ర కాలంలో స్వతంత్ర పోరాటం జరిగింది భారత్, అప్పట్లో రైళ్ల మీద ఎక్కి ప్రజలు వెళ్తుండే, ఇంజిన్ ముందు కూర్చుని ప్రయాణిస్తూ ఉంటారు. అలాంటి దృశ్యాలు బంగ్లాదేశ్లో చాలా నార్మల్ కనిపిస్తాయి ఈ రోజుకి కూడా. అది వాస్తవం, మీరు చూసే ఉంటారు. చాలా శ్రామిక్ కర్మచారి యూనియన్ అనేసి ఒకటి ఉంది బంగ్లాదేశ్లో. వీళ్ళు కొద్ది నెలల పాటు బంగ్లాదేశ్ యొక్క రైల్వే అధికారులతో నెగోషియేట్ చేస్తున్నారు. ఏంటి సమస్య అంటే ఓవర్ టైం విపరీతమైనటువంటి షార్టేజ్ ఉంది. బంగ్లాదేశ్ రైల్వేస్ అంటేనే షార్టేజ్, 25,000 మంది మాత్రమే ఉద్యోగులు ఉంటారు దాంట్లో, ఎక్కడ సరిపోదు. ఎందుకంటే 36,000 కిలోమీటర్ల నెట్వర్క్ ఉంది అక్కడ. కానీ ఈ 25,000 మంది ఎట్లా సరిపోతారు? మీరు చూస్తే ఓవర్ టైం చేసే వాళ్ళు ఇందులో చాలా ఎక్కువ మంది ఉంటారు. లోకో మాస్టర్స్ కానీ, ట్రైన్ డ్రైవర్స్ కానీ, వాళ్ళ అసిస్టెంట్స్ కానీ, రైల్వే గార్డ్స్ కానీ, చెకింగ్ ఇన్స్పెక్టర్స్ కానీ, వీళ్ళందరూ కూడా షార్టేజ్ లో ఉన్నారు. దాంతో ఏమవుతుందంటే అప్పట్లో షేక్ హసీనా ప్రభుత్వం వాళ్ళకి ఓవర్ టైం చేయండి, స్పెషల్ అలవెన్స్లు ఇస్తాము, పెన్షన్ విషయంలో దీన్ని ఒక మెయిన్ ఫ్యాక్టర్ గా చూస్తాము అని చెప్పి కూడా 2021 వరకు కూడా ఆవిడ ఏదో ఒకలాగా నెమ్మదిగా లాక్కొస్తూ లాక్కొస్తూ వచ్చింది. వాళ్ళు ఆర్థికంగా ఇప్పుడు ఏమన్నా ఉద్యోగం ఇబ్బందుల్లో ఉన్నారా, ఎకనామిక్ క్రైసిస్ లో ఉన్నారా అంటే లాక్డౌన్ తర్వాత ఈ సమస్యలు మొదలయ్యాయి. లాక్డౌన్ లో ఎన్నో దేశాలు కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది బంగ్లాదేశ్ యొక్క main industry textiles, garments, exports లేవు, ఇంపోర్ట్స్ లేవు, రైల్వే నెట్వర్క్ ఒక్కసారికి కుప్పకూలిపోయి స్తంభించిపోయింది. ఈ టైంలో రెవెన్యూస్ లేనప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తారు? సో యూనియన్స్ తో ఈవిడ మాట్లాడి, వాళ్ళ నాయకులతో మాట్లాడి, లాక్డౌన్ టైంలో మనం అందరం ఇబ్బంది పడ్డాం కదా, కొద్ది రోజుల పాటు మీరు ఓపిక పట్టండి, ఇలా ఓవర్ టైం చేయండి, కుదుట పడిన తర్వాత నేను మీకు మళ్ళీ పెన్షన్స్, స్పెషల్ అలవెన్సెస్ నేను ఖచ్చితంగా ఇస్తానని చెప్పి నచ్చ చెప్పి వాళ్ళ చేత ఈవిడ పనులు చేయించుకున్నారు. కానీ ఇప్పుడు వచ్చిన వాడు ఏంటి, ఒక తుగ్లక్ పాలన చేస్తున్నాడు యూనిస్. రాజకీయం అంటే ఏంటో తెలీదు, ప్రజలంటే ఏంటో తెలియదు, వాళ్ళ కష్టాలు తెలియదు, రైల్వే నెట్వర్క్ ఏంటో తెలియదు, ఇవేమీ తెలియనటువంటి మహమ్మద్ యూనిస్ అక్కడ అడ్డదిడ్డంగా ఇష్టానుసారం పనికి మాలినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ బంగ్లాదేశ్ యొక్క, అంటే బంగ్లాదేశ్ లో లెవెల్లో టాప్ హెడ్ లో ఉన్నటువంటి మహమ్మద్ యూనిస్ యొక్క ప్రత్యేకతలు ఇవన్నీ, ఎటువంటి సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం అనేది. సో ఎంత పెద్ద గేమ్ ఆడుతున్నారంటే ఈరోజు చూడడానికి అంత మామూలుగా ఉంది కానీ భారత్ యొక్క పగా ప్రతీకాలు, మన హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, ఇస్లాము, బౌద్ధ మతానికి చెందిన వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇండియా అయితే విడిచిపెట్టదు కదా. ఢిల్లీలో ఉండేటువంటి షేక్ హసీనాకి మనం ఏం మాట్లాడుతున్నాము, ఆవిడ తన అధికారం కోసం ఏం చేయబోతున్నారు అంటే, ఫస్ట్ విషయం ఏంటంటే అమెరికా వాళ్ళు ఆ ఎయిడ్ అనేది ఆపేశారు. బంగ్లాదేశ్కి రూపాయి కూడా ఇవ్వము, అక్కడ ప్రజలు ఎంచుకున్నటువంటి ప్రధానమంత్రి లేడు, ఒక ప్రభుత్వం లేడు, ఒక పాలన అంటూ లేదు, మీరు చాలా చాలా వర్స్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారు, అలాంటి ఒక దేశానికి మేమెందుకు మా డబ్బును వేస్ట్ చేయడము, సో నథింగ్ డూయింగ్, మేము ఇచ్చేది లేదని ఆపేశారు. నెక్స్ట్ లెవెల్లో మీరు చూసారు అంటే నిన్నటి నుంచి కూడా రైల్వే నెట్వర్క్ టోటల్ గా అక్కడ బంద్ అయిపోయింది. స్ట్రైక్ అన్నారు, ఇండెఫినెట్ స్ట్రైక్ అన్నారు. అంటే ప్రభుత్వం మా యొక్క డిమాండ్ ని అంగీకరించి ఒప్పుకునే వరకు ఈ రైళ్లు అనేవి దేశంలో కదలవు, ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళవని వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పేశారు. ఇది పెద్ద పెద్ద లాస్ అంటే చిట్టిగొంగ అంటాం. అక్కడ ఒక సీపోర్ట్ ఉంది. బంగ్లాదేశ్ యొక్క మెయిన్ ఇన్కమ్ ఏంటి? Textiles, garments. ఈ కార్గో ట్రైన్స్ ఉంటాయి చూసారా, ఇందులో కుప్పలు తెప్పలుగా ఈ గార్మెంట్స్ ని వేసుకుని చిట్టగాంగ్ దాకా వస్తారు. అక్కడ మళ్ళీ మీకు కార్గో షిప్స్ లో వీటిని లోడ్ చేసి అమెరికా, యూరోప్ లాంటి దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇదంతా కూడా టోటల్ గా ఇప్పుడు ఆగిపోయింది అనుకోండి, బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? అక్కడ ఉండేటువంటి ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్, వర్కర్స్ వీళ్ళందరూ ఏమైపోతారు? అందుకే బంగ్లాదేశ్ లో ఎప్పుడూ సివిల్ వార్ వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో అనేక సార్లు వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఢిల్లీలోకి వచ్చినటువంటి షేక్ హసీనా ఏం చేయగలుగుతారు? ఈవిడ ఇక్కడ కదా ఉన్నారు, అక్కడ ఏం చేయగలరు అంటే ఫస్ట్ విషయం ఏంటంటే అమెరికా యొక్క శాంక్షన్స్ ని నో ఫండింగ్ గా ఆపగలిగారు. రెండో విషయం చూస్తే మొన్న గడిచినటువంటి ఆదివారం నుంచి కూడా ఢాకా యూనివర్సిటీ అని ఉంది. ఈ ఢాకా యూనివర్సిటీకి సంబంధించి 7 అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. ఈ విద్యార్థులు అందరూ కూడా ఢాకా యూనివర్సిటీ గేట్ వద్దకు వచ్చి చాలా పెద్ద లెవెల్లో పోరాటాలు మొదలు పెట్టారు. వీళ్ళందరూ ఎవరు? హసీనా ప్రభుత్వానికి మద్దతుగా నిలబడేటువంటి స్టూడెంట్ యూనియన్స్. వీళ్ళందరూ కూడా పెద్ద లెవెల్లో మహమ్మద్ యూనిస్ కి వ్యతిరేకంగా గొడవలు మొదలు పెట్టారు. మాకు ఈ ఢాకా యూనివర్సిటీ అక్కర్లేదు, మా కాలేజీలో మేము రన్ చేసుకుంటాము, ఇక్కడ ఢాకా యూనివర్సిటీ మేనేజ్మెంట్ ఒట్టి వేస్ట్ మేనేజ్మెంట్ అని చెప్పి చెప్పారు. వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి అంటే ఒకసారి ఆలోచిస్తే ఫస్ట్ విషయం ఏంటంటే అక్కడ మీకు కోటా సిస్టమ్ ఉంది చూసారా, అందులో మార్పులు తీసుకురండి. బంగ్లాదేశ్ లో పరిస్థితి ఏంటంటే స్వతంత్ర పోరాటం కోసం ఎవరైతే నిలబడ్డారో వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్, ఆ ఫ్యామిలీస్ ని విడిగా చూస్తారు, దీన్ని కోటా సిస్టమ్ అని చెప్తారు. దానిని తీసుకురావాలి, దీంట్లో మార్పులు రావాలని చెప్పి ఫస్ట్ డిమాండ్. ఇక రెండవది, లెక్చరర్స్ స్టూడెంట్స్ యొక్క రేషియో 30-35 మంది స్టూడెంట్స్ ఉంటే ఓకే, కానీ వందల మంది స్టూడెంట్స్ కి ఒకే ఒక్క లెక్చరర్ ఉన్నటువంటి పరిస్థితి ఎంత కష్టం ఆలోచించండి. ఆయన ఎలా పాఠాలు తీసుకోగలడు, ఇది కుదరదు కదా, ఇది మార్చండి. ఇక మూడో లెవెల్ చూస్తే క్లాస్ రూమ్ లో అడ్మిషన్స్ ఒక్కసారిగా వచ్చి 100 మంది కూర్చుంటే ఎంత కంజెస్టెడ్ గా ఉంటుంది, ఎంత క్రౌడెడ్ గా ఉంటుంది. అలాంటప్పుడు మీరు మంచి యూనివర్సిటీగా, మంచి కాలేజ్గా ఎలా పేరు తెచ్చుకుంటారు? సో ఓవర్ క్రౌడెడ్ కదా. ఈ మూడు విషయాల్ని అడ్రస్ చేయండి. అప్పుడే మే ఢాకా యూనివర్సిటీలో ఈ 7 అఫిలియేటెడ్ కాలేజెస్ లో మళ్ళీ పాఠాలు ఉంటాయి, ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. ఇవాళ యాజ్ it is గా నో క్లాసెస్, నో ఎగ్జామ్స్, ఒక్క ప్రొఫెసర్ కూడా కాలేజ్ లోకి రాకూడదు, వస్తే మాత్రం చాలా పెద్ద సమస్యలు. అంటే మహమ్మద్ యూనిస్ ఎంత భయపడిపోయాడంటే మామూలుగా ఇలా స్టూడెంట్స్ పోరాటాలు అన్నప్పుడు పోలీసులు వస్తారు, ఇవాళ ఏకంగా పారామిలిటరీ రంగంలోకి దించాడు. 4 ప్లాటన్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు విద్యార్థుల మీద క్యానాన్స్ కానీ, టియర్ గ్యాసెస్ కానీ, వాటర్ క్యానాన్స్ వాడుతున్నారు. ఇలా ఇష్టానుసారం విద్యార్థుల మీద చేస్తున్నారు. బట్ ఎక్కడా కూడా ఆ విద్యార్థులు ఎక్కడా కూడా తగ్గట్లేదు. తెర వెనక షేక్ హసీనా ఎంతో చేయిస్తున్నారని అందరికీ తెలుసు. కానీ ఈవిడిని ఆపలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, విద్యార్థులను ఆపలేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళ వెనక ఒక స్ట్రాంగ్ దేశం ఇండియా ఉందనే పరిస్థితి కనిపిస్తుంది. బంగ్లాదేశ్ లో ఒక రణరంగం నడుస్తుంది. ఇవాళ మహమ్మద్ యూనిస్ చేయగలిగింది ఏమీ లేదు, దిగిపోతాడు అనేటువంటి సిచ్యువేషన్ నడుస్తుంది. ఈ విషయం మీద మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మనం ఇందాక అనుకున్నట్టు ఒక 1000 లైక్స్ టార్గెట్, నాకు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీరు ముందుకెళ్ళండి.